హాయ్ ఫ్రెండ్స్, మొక్కజొన్నలో పెడుతున్నాము. ఇంకా ఈ రోజు అయితే గిన నిన్న పెట్టిన ఎకరాలు కూడా ఇంకా అయితే మిగిలిచ్చినారనమాట. నలుగురు కూలోళ్ళు వచ్చి కూడా. నిన్న అంతా వర్షాలు అయితే పడుతున్నాయి, ఈ రోజు అయితే కొంచెం ఎండ అయితే కాస్తాను అనేసి ఇద్దరు కూలోళ్ళు అయితే వచ్చినారు. ఇంకా ఉండేది 6-7 బెడ్లు పెట్టేసుకొని కొంచెం త్వరగా అయితే వెళ్ళిపోతారనమాట వాళ్ళు. 2 గంటల దాకా ఉండి టమోటాల గడ్డి అయితే పీకేమని చెప్పినాము. ఇంకా గడ్డి పీకినాం అనేసి వాళ్ళు ఇంకా అదే సరి చేస్తారు అనుకుంటున్నాం మేమైతే. ఇంకా లాటరల్ అయితే గిన అంత మొత్తం అయితే పరిచేది అయిపోయింది. మొక్కజొన్నలు 5 ఎకరాలు కూడా పెట్టేది కూడా అయిపోతుంది అనమాట. ఇది అయిపోయిన తర్వాత టమోటాలో గడ్డి అయితే బీకల. ఇంక ఇప్పుడైతే ఎక్కువ వర్షాలు అయితే పడుతున్నాయి. మీ పక్క పడుతున్నాయో లేదో వర్షాలు నాకైతే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకేందో తుఫాన్ అనమాట. 3-4 రోజుల నుంచి చిత్తడి చిత్తడిగానే ఉంది. ఇంకా గడ్డి అయితే బీకుదాం అనుకున్నాము, కానీ గడ్డి బీకే కూడా కాదు. కూలోళ్ళు అయితే గిన మొక్కజొన్నలు పెట్టే చేయిలు అయితే నొత్తన్నాయి. పొడి పడుకుంటే గిన మన్ను పెట్టొచ్చు, కానీ ఇదంతా గడ్డ గడ్డగా వర్షం పడి గడ్డి అయితే కట్టింది కదా, ఇంకా మొక్కజొన్నలో పెట్టే కూడా లేట్ అవుతుందని నిన్న 2 గంటల దాకా అయితే చేసినారనమాట పెట్టేది. ఇంకా మా తోటలో ఉన్న స్వామి అనమాట ఈడ. మేము ఏ పంట పెట్టాలనుకున్నా కూడా స్వామికి అయితే మొక్కుకొని ఇంకా అక్కడ పూజ అయితే చేసుకొని పంట అయితే పెడతామన్నమాట ఈ తోటలో. ఇదైతే 5 ఎకరాలు ఉంది. 5 ఎకరాలు పెడితే గిన బాగా మంచిగా ఇంకా పేపర్ అయితే గిన అంతా ఏరిచేసినాము. పేపర్ అయితే ఏం లేదనమాట, ఆడాడైతే పడింది. ఇంకా లాటరల్ అయితే గిన అంత మొత్తం అంతా కూడా పాత లాటరల్ అంతా పక్కన చెట్టు కింద అయితే వేసేసుకున్నాము. ఇంక ఇదైతే ఇంటికి వేసుకోపోవాలి కాబట్టి ట్రాక్టర్ అయితే రాలేదు. ఇంకా వాళ్ళకైతే బూ తెచ్చి కూలోళ్ళకైతే పెట్టేసినారు. ఇప్పటికే 10 గంటలు అయితే అయింది, ఇంకా అయితే తినలేదన్నమాట.